నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, డీఎస్సీ ప్రిపరేషన్ 2025కు స్వాగతం. అయితే ఈ వీడియోలో చర్చించబోయే విషయం ఏంటంటే, డీఎస్సీ విషయంలో తాజా పరిస్థితి గురించి ఈరోజు వచ్చిన వార్తాపత్రికల్లోని కథనాలను ఒక్కొక్కటిగా విశ్లేషణాత్మక దృష్టితో చర్చిద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డిఎస్సికి సంబంధించిన సమస్యల మీద పోరాడేందుకు ఎందుకో సరైన నాయకత్వం లేదు అని నాకు అనిపిస్తుంది. ఈ విషయం క్లారిటీగా అర్థం కావాలి అంటే నిన్న జరిగిన మందకృష్ణ మాదిగ గారి ప్రెస్ మీట్ గురించి ఒకసారి విశ్లేషణ చేసుకోవాలి. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏమన్నారంటే, ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్వాగతించారు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులు వాళ్ళని మేము కలిసినప్పుడు మాకు అనుకూలంగా మాట్లాడుతూ మా పోరాటం గొప్పదని చెబుతూ మమ్మల్ని మాటలతో శాంతపరుస్తూ వస్తున్నారు. కానీ మాలల ఒత్తిడికి తలొగ్గి నిర్ణయాలు తీసుకోవడంలో మాదిగ సోదరులను అన్యాయం చేసేలా, మాలలకు అనుకూలంగా ఉద్యోగాలన్నీ వాళ్ళకి కట్టబెట్టేలా వ్యవహరిస్తున్నారు. వర్గీకరణ అమలుకు ముందే ఫలితాల విడుదలకు ప్రయత్నం చేస్తున్నారు. ఉద్యోగ నియామకాలకు పూనుకుంటున్నారు. కానీ ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ నివేదిక అందిన తర్వాతే నియామకాలు, ఫలితాలు, నోటిఫికేషన్లు అని ఒక నిర్దిష్టమైన విధానంతో ముందుకు వెళుతున్నారు అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చాలా సమస్యాత్మకంగా, అన్యాయంగా ఉన్నాయని భావించి ఆయన పోరుబాట పట్టడానికి సిద్ధమయ్యారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ అన్ని వర్గాల వారిని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళటానికి అనుకూలంగా ప్రభుత్వమే అన్ని ఎస్సీ కులాల నాయకులతో ఎస్సీ కులాల వర్గీకరణకు సపోర్ట్ చేసే విధంగా ఒప్పించి లోటుపాట్లను ఎప్పటికప్పుడు వినతి పత్రాల ద్వారా సమర్పించే ప్రయత్నం జరిగేలా సమావేశాలు జరిగాయి. మిశ్రా కమిషన్ నివేదిక మార్చిలో వస్తుంది కూడా. కమిషన్ నివేదిక వచ్చిన వెంటనే నియామకాలు చేపడతాం అనే నిర్దిష్ట వైఖరిని కూటమి ప్రభుత్వం ప్రకటిస్తుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అంతగా ఇప్పటికిప్పుడే ఫలితాలు విడుదల చేయాలి, నియామకాలు చేపట్టాలి అని పూనుకుంటుంది అని ప్రశ్నించారు. ఈ ప్రెస్ మీట్ వల్ల మనం చాలా విషయాలు అర్థం చేసుకోవాలి. ఒక విషయం ఏంటంటే, ప్రభుత్వం సమస్యాత్మకమైన నిర్ణయాలు కానీ ప్రజల ఆమోదం లేని నిర్ణయాలు కానీ తీసుకున్నప్పుడు అవి ఖచ్చితంగా అందరికీ సమస్య అని అర్థమవుతుంది. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం సమస్యాత్మకమైన నిర్ణయాలు తీసుకోవటం లేదు. అలా సమస్యలు వస్తాయని ముందుగానే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవ్వాలి, వర్గీకరణ నివేదిక రావాలి, ఆ తర్వాతనే న్యాయ వివాదాలకు తావు లేకుండా నియామక ప్రక్రియ అనే నిర్ణయాన్ని ప్రకటించింది. కానీ అసలు సమస్య ఏంటి అంటే సమయం. వీటన్నిటికీ ఇంకా ఎంత సమయం పడుతుంది? ఇప్పటికే ఎన్నో ఏళ్లు నిరీక్షణ జరిగిపోయింది, ఇంకా ఎన్నాళ్ళు అనే పరిస్థితికి వచ్చారు డీఎస్సీ అభ్యర్థులు. అందుకే డీఎస్సీ అభ్యర్థుల డిమాండ్ ఏంటి అంటే డీఎస్సీ షెడ్యూల్ విడుదల చేయాలి, ఆ షెడ్యూల్ పక్కాగా జరగాలి అని వాళ్ళ డిమాండ్. ఇప్పటి వరకు ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలన్నీ కూడా అభ్యర్థులకు విశ్వాసాన్ని కలిగించడం లేదు. పైగా రోజు రోజుకి ప్రభుత్వంపై విశ్వాసం కోల్పోయేలా చేస్తుంది. కాబట్టి షెడ్యూల్ విషయంలో అయినా ఖచ్చితంగా నిర్ణయాన్ని ప్రకటించాలని అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే కనీసం ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే నాయకత్వం కొరవడింది. డీఎస్సీ అభ్యర్థులు ఇప్పటికే జిల్లాల వారీగా ఎక్కడికక్కడ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసనలు వ్యక్తం చేయడం, ధర్నాలు చేయడం స్టార్ట్ అవుతూ ఉంది. మనం గమనిస్తూ ఉన్నాం, వీటి వెనుక ఉన్న ఎజెండాలు రెండు. ఒకటి, డీఎస్సీ షెడ్యూల్ విడుదల చేయాలి. రెండు, ఖచ్చితంగా ప్రిపరేషన్కు సమయం కనీసం 60 రోజుల నుంచి 90 రోజుల వరకు ఇవ్వాలి అని. ఇదిలా ఉంటే మరొక వైపు అభ్యర్థులు కూడా రెండు రకాల వాదనలు వినిపిస్తున్నారు. కొంతమంది సీనియర్లు డైరెక్ట్గా డీఎస్సీ కావాలని అంటుంటే, మరికొంతమంది కొత్తగా వచ్చినటువంటి అభ్యర్థులు మాకు ఖచ్చితంగా టెట్ నిర్వహించాలి అని అడుగుతున్నారు. సీనియర్ల ఆందోళన ఏంటంటే, ఇప్పటికే దాదాపు 3-4 టెట్లు రాశాము, ఇంకా ఎన్నాళ్ళు టెట్లు అనుకుంటూ ఈ చీకటి జీవితాన్ని గడపాలి, ఇక చాలు, డైరెక్ట్గా డీఎస్సీ నిర్వహించండి అని వాళ్ళ వాదన. నిజంగా సీనియర్ల బాధ ఖచ్చితంగా సీనియర్లకు మాత్రమే అర్థమవుతుంది. వేరే ఏ పని లేకుండా కేవలం ప్రిపరేషన్ మీదే 4-5 ఏళ్లు కూర్చోవడం అంటే దాదాపుగా వాళ్ళ జీవితంలో 5 నుంచి 7% జీవితాన్ని త్యాగం చేసుకున్నట్టే. దానికి తోడు వాళ్ళు ఇంకా జీవితంలో స్థిరపడడానికి సరైన మార్గం లేదు. ఇంకా ఎన్నో ఇతర విషయాల్ని వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి వీళ్ళ వాదన కూడా న్యాయమైనదే. అయితే మరోవైపు కొత్తగా కోర్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు మాకు సరైన టెట్ స్కోర్ లేదు కాబట్టి మాకు ఖచ్చితంగా ఇంకొక టెట్ కావాలి అంటున్నారు. మొన్న రాసిన టెట్లో చాలామంది క్వాలిఫై కూడా కాలేదు కాబట్టి టెట్ నిర్వహించడం సమంజసమైనది అని వీళ్ళ వాదన. అయితే నా ఆలోచన ఏంటి అంటే, నేను ఎవరి వైపు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఇద్దరి ఆలోచనలో న్యాయం ఉంది. కాబట్టి డీఎస్సీ నిర్వహించడానికి ఎలాగో ప్రిపరేషన్ టైం ఇస్తారు కాబట్టి మొదట టెట్ నిర్వహించి వెంటనే డీఎస్సీ నిర్వహించడానికి వీలయ్యేటట్టు రెండింటిని ఒకేసారి వేరువేరుగా నోటిఫికేషన్లు ఇచ్చి మొదట టెట్ నిర్వహించి వారం 10 రోజుల వ్యవధితో డీఎస్సీ నిర్వహించడం వల్ల ఇద్దరికీ సమన్యాయం చేయడం వీలవుతుంది అని నాకు అనిపిస్తుంది. ఇలా అయితే డైరెక్ట్గా డీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు డీఎస్సీకి ప్రిపేర్ కావచ్చు, టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు టెట్కి ప్రిపేర్ కావచ్చు. అయితే టెట్ కావాలనుకునే వారు డైరెక్ట్గా లోకేష్ గారికి మెయిల్ చేయండి అని గత వీడియోల నుంచి చెప్తూ వస్తున్నాను. ఇక డైరెక్ట్గా డీఎస్సీ కావాలి అనే వాళ్ళకి స్వాంతన కలిగించే విషయం ఏంటంటే, ఖచ్చితంగా టెట్ నిర్వహించినా కూడా వెంటనే డీఎస్సీ నిర్వహించడానికి ప్రభుత్వానికి ఎలాంటి సమస్య ఉండదు కాబట్టి చాలా తక్కువ గ్యాప్తోనే డీఎస్సీ నిర్వహణ ప్రక్రియ పూర్తవుతుంది. అయితే రాజకీయంగా డీఎస్సీ మీద ఒత్తిడి తీసుకురావడానికి డీఎస్సీ అభ్యర్థులకు ఎటువంటి సపోర్ట్ లేదు. ఎందుకు అంటే ప్రధాన కారణం ఏంటి అంటే ప్రతిపక్షం లేకపోవడం. ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ ఉన్నా కూడా ఆ పార్టీ నాయకులు డీఎస్సీ సమస్యను పట్టించుకోకపోవడం. ఈ నెల 12న, మార్చి 12న యువత పోరు అనే కార్యక్రమంలో విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలపై అలాగే నిరుద్యోగంపై ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఒక కార్యక్రమం చేస్తున్నారు. ఇందులో డీఎస్సీ అంశం లేకపోవడం గమనార్హం. 6 లక్షల మంది నిరుద్యోగులు డీఎస్సీ మీద ఆధారపడి ఉండగా ఈ అంశాన్ని వాళ్ళు ఎందుకు యువత పోరుబాటలో చేర్చుకోలేదు? ఎందుకంటే ఆ పార్టీ కూడా వాళ్ళ హయాంలో ఒక డీఎస్సీ కూడా నిర్వహించలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం మళ్ళీ వాళ్ళను ప్రశ్నిస్తుంది ఇదే విషయంలో. అప్పుడు ఇరకాటన పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. కాబట్టి డీఎస్సీ సమస్యలపై స్వరాన్ని వినిపించడానికి సరైన గొంతుకలు లేకుండా పోయింది.
ఇకపోతే ఇప్పుడు గట్టిగా ప్రిపేర్ కాని డీఎస్సీ అభ్యర్థులకు చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. డీఎస్సీ అభ్యర్థులు ఎంత కఠోర శ్రమ చేస్తూ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉందో ఒక చిన్న విషయం ద్వారా చెప్తాను. దీనివల్ల భవిష్యత్తులో కూడా డీఎస్సీ విడుదల చేస్తే ఎంత పోటీ ఉంటుంది అనే విషయం అర్థమవుతుంది. అదేంటంటే, గత వీడియోలో నేను మోడల్ స్కూల్స్ గురించి చెప్తూ ఒక విషయం క్లారిటీగా చెప్పాను. అదేంటంటే, 4 రకాల ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. ఈ ప్రైమరీ స్కూల్స్లో కూడా మోడల్ స్కూల్ చాలా ప్రత్యేకం. ఇందులో సరిపడా ఉపాధ్యాయులు ఉంటారు. కాబట్టి ఏ తల్లిదండ్రులైనా సరిపడా ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలకే వాళ్ళ పిల్లల్ని చేర్పించాలి అని అనుకుంటారు. ఇదే విషయాన్ని గత వీడియోలో చెప్పాను. కాబట్టి చాలా మంది తల్లిదండ్రులు మోడల్ స్కూల్స్కే ఎక్కువ మొగ్గు చూపుతారు. అయితే అప్పుడు ఏం జరుగుతుందంటే, ఫౌండేషన్ స్కూల్స్, బేసిక్ ప్రైమరీ స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తిరిగి మోడల్ స్కూల్స్కి జాయిన్ అవుతారు. రెండు రకాల స్కూల్స్ మళ్ళీ ఖాళీ అయినట్టే లెక్క. అంటే మొత్తానికి ప్రైమరీ ఎడ్యుకేషన్ 1 నుంచి 5 తరగతులకు సంబంధించిన 3 రకాల స్కూల్స్ ఉన్నా కూడా చివరికి యాక్టివ్గా రన్ అయ్యేది మాత్రం ఒక్క మోడల్ స్కూల్ మాత్రమే. ఇది రాను రాను పరోక్షంగా విలీనానికి దారితీస్తుంది. టీచర్ల సంఖ్య భారీగా తగ్గిపోతుంది. ఎందుకంటే మిగిలిన 2 రకాల స్కూల్స్ మూతపడిపోతాయి కాబట్టి. ఇదే విషయాన్ని విలీనంపై ఎస్ అనాల్సిందే అంటూ సాక్షి పత్రిక ఒక ఆర్టికల్ను ప్రచురించింది. బలవంతంగా స్కూల్ కమిటీలతో ఒప్పించేలా చేసుకుంటున్నారు అని రాసింది. ఇక్కడ ఏంటంటే, మోడల్ స్కూల్లో 65 మంది విద్యార్థులు ఉండాలి. ఒకవేళ తక్కువగా ఉంటే చుట్టుపక్కల ఉన్నటువంటి బేసిక్ ప్రైమరీ లేదా ఫౌండేషన్ స్కూల్ నుంచి విద్యార్థుల్ని ఆ స్కూల్లోకి విలీనం చేసే ప్రక్రియ పరోక్షంగా పైన వివరించిన విధంగా జరుగుతుంది. దీనివల్ల విద్యార్థులకు పాఠశాల దూరం పెరగడం పెద్ద సమస్యగా మారింది. దానికోసం రవాణా ఛార్జీలు ఇస్తామని గవర్నమెంట్ చెప్తుంది. కానీ ఎన్నాళ్ళు ఇస్తారు? ఇప్పటికే ప్రిపరేషన్ విషయంలో నెగ్లిజెన్స్గా ఉన్న అభ్యర్థులు ఖచ్చితంగా అర్థం చేసుకోండి, పోస్టులు రాను రాను తగ్గుతాయే కానీ పెరగవు. కాబట్టి ఖచ్చితంగా గట్టిగా ప్రిపేర్ అవ్వండి. వీలైనంత ఎక్కువ సార్లు రివిజన్ చేయండి. దానికోసం మన ఛానల్ ద్వారా ప్రత్యేకంగా రివిజన్ కోసమే పీడిఎఫ్ను ఎస్జిటి వాళ్ళకి ప్రిపేర్ చేస్తుంది. ప్రస్తుతం మెథడ్స్ సంబంధించిన అన్ని పీడిఎఫ్లు అందుబాటులో ఉన్నాయి. కేవలం 100 రూపాయలకే అన్ని సబ్జెక్టులకు సంబంధించిన మెథడ్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మొత్తం సిలబస్ కూడా 120 పేజీలలో ఇంగ్లీష్ మెథడ్స్ కూడా తెలుగు మీడియం వాళ్ళకు అర్థమయ్యేటట్లు తెలుగులో రాయడం జరిగింది. ఇంకా సైకాలజీ, విద్యా దృక్పథాలు కలిపి 50 రూపాయలకే పూర్తి రివిజన్ షార్ట్ నోట్స్ అందుబాటులో ఉంది. దీని ద్వారా మీరు 10 గంటల్లో చదవాల్సిన సిలబస్ను కేవలం గంట 2 గంటల్లోనే రివిజన్ చేసుకోగలరు. ఇలా ప్రతిరోజు మీరు ప్రతి సబ్జెక్ట్ను రివిజన్ చేసుకోవడానికి చాలా టైం తగ్గిపోవడం వల్ల రివిజన్ల సంఖ్య పెరిగి మీ స్కోర్ గెయిన్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ షార్ట్ నోట్స్ వివరాల కోసం నా నెంబర్కు మెసేజ్ చేయండి. అయితే సాక్షిలో వివరించిన ఆర్టికల్కి పూర్తి వ్యతిరేకంగా ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని ఇప్పుడు చూద్దాం. అయితే మొత్తం విషయాలని చూడకుండా మన పరిధిలోకి వచ్చే విషయాలు మాత్రమే మనం గమనిద్దాం. ఉపాధ్యాయుల బదిలీల చట్టం తీసుకువస్తుంది. ఉపాధ్యాయుల సర్వీసు వివరాలను ఆన్లైన్ చేస్తుంది. దీనిపై అభ్యంతరాలను స్వీకరిస్తూ తుది సీనియారిటీ జాబితాను రూపొందించనుంది. భవిష్యత్తులో పదోన్నతులు, బదిలీలకు ఇదే ప్రామాణికంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు నేను చెప్పుకుంటూ వస్తున్నది కూడా ఇదే. ఇక్కడ బదిలీల చట్టం రావాలి, బదిలీలు జరగాలి, తర్వాత ఖాళీల వివరాలు తెలియాలి, లేదా కనీసం ఖాళీల మీద ఒక అంచనా అయినా రావాలి. ఆ తర్వాతనే మనకు ఖాళీల మీద డీఎస్సీ నోటిఫికేషన్లో ఒక క్లారిటీ వస్తుంది. దీనికి తగ్గట్టు రాష్ట్రంలో 10,000 వరకు ఆదర్శ ప్రాథమిక పాఠశాలలను ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది అంటూ రాసుకువచ్చింది. దీనివల్ల కూడా ఈ ప్రక్రియ ఒకదాని తర్వాత ఒకటి జరిగే అవసరం ఎంతగానో ఉంది. అప్పుడు ఖాళీల వివరాలు కూడా మళ్ళీ హెచ్చుతగ్గులయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకనే ప్రభుత్వం తీరు కూడా ఈ విషయంలో నత్తనడకగా సాగుతుంది అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ప్రభుత్వమే ఎస్సీ వర్గీకరణ నివేదికను ఆలస్యం చేస్తుందా అనే అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే నివేదిక వచ్చిన తర్వాత కూడా ఇంకా మిగిలిన సమస్యలు ఉంటాయి కదా, అవన్నీ ఒక కొలికి వచ్చిన తర్వాతే నియామక ప్రక్రియలు చేపట్టాలి కదా. అందుకే వీటన్నింటినీ చేయడానికి సమయం కావాల్సిందే. ఈ విషయం గురించి గత వీడియోలో చెప్పాను. ఒకవేళ వర్గీకరణ నివేదికను అనుసరించి వెంటనే నోటిఫికేషన్ విడుదల చేసినా కూడా ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఖచ్చితంగా 60 రోజుల నుంచి 90 రోజుల వరకు సమయం ఇస్తారు. ఒకవేళ ఎగ్జామ్ జరిగిన తర్వాత కూడా నియామక ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎప్పుడు ఏం అడ్డంకి వస్తుందో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ విషయం తీసుకుంటే కనుక అక్కడ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో వర్గీకరణ విషయంలో ఉన్న సమస్యలు అన్ని వర్గాల వారికి అనుకూలంగా లేకపోవడం వల్ల రాబోయే భవిష్యత్తులో ఎన్ని సమస్యలకు ప్రస్తుత పరిస్థితి దారితీస్తుందో తెలియని పరిస్థితి. అలా గనక మన ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ లేదా ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత కానీ ఏదైనా సమస్యలు ఉత్పన్నమైతే అది ఎన్నాళ్ళు పడుతుందో మనమే ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితమైన షెడ్యూల్ ప్రకటించాలి, వివాదాలు లేని నోటిఫికేషన్ ఇవ్వాలి. దానికోసం సమయం తీసుకున్నా పర్లేదు. ఈ సమయంలో టెట్, డీఎస్సీ రెండింటినీ నిర్వహించే ఆలోచన చేస్తే బాగుంటుంది. ఎగ్జామ్ నిర్వహించడానికి టైం పడుతుందని మీరు గమనిస్తే ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. దానికోసం మన ఛానల్ ద్వారా అందించే షార్ట్ నోట్స్ను ఉపయోగించుకోండి. ఇదండి విషయం. మరోసారి మరో అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.